తెలంగాణలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 హామీలు లబ్ధి పొందేందుకు ప్రజాపాలన దరఖాస్తు ఫామ్ను మన ముందుకు తీసుకొచ్చారు. మరి దరఖాస్తు ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో చూసి తెలుసుకుందాం. ప్రజాపాలన దరఖాస్తు ఫారం, ఇందులో కుటుంబ వివరాలు, మొదటిగా దరఖాస్తుదారు వివరాలు ఈ విధంగా ఉంటాయి. ముందుగా దరఖాస్తుదారు అంటే ఇంటి యజమాని పేరు రాయాల్సి ఉంటుంది. మొదటగా కుటుంబ వివరాలు ఇందులో ఉంటాయి. దరఖాస్తుదారు వివరాలు, దరఖాస్తు సంఖ్య, ఇక్కడ మనం ఏ నెంబర్ ఫిల్ చేయాల్సిన అవసరం లేదు, అది అధికారులే చూసుకుంటారు. ఇక మొదటిది దరఖాస్తుదారు అంటే ఇంటి యజమాని పేరు. తర్వాత స్త్రీ, స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, ఇతరులు అంటే ట్రాన్స్జెండర్స్, ఏ వర్గానికి చెందిన వారు అక్కడ టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ మూడవది ఎస్సీ వర్గమా, ఎస్టీ సామాజిక వర్గమా, బీసీ సామాజిక వర్గమా, మైనారిటీయా లేదా ఇతరులు. ఇతరులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన వారు కాకుండా మిగతా సామాజిక వర్గం వారు ఇతరులు బాక్స్లో టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. ఇక నాలుగవది పుట్టిన తేదీ. పుట్టిన తేదీలో తేదీ, నెల, సంవత్సరం పూర్తిగా రాయాల్సి ఉంటుంది. ఇక తర్వాత ఐదవది ఆధార్ నెంబర్. ఆధార్ నెంబర్లో ఇంటి యజమాని ఆధార్ కార్డు నెంబరు రాయాల్సి ఉంటుంది. ఇక ఆరవది రేషన్ కార్డు నెంబర్. ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ రాయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్, ఇక పర్మనెంట్గా ఉండే మొబైల్ నెంబర్ ఇందులో రాయాల్సి ఉంటుంది. వృత్తి, వాళ్ళు మీరు ఏ వృత్తి చేస్తారో ఆ వృత్తి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక తొమ్మిదవది కుటుంబ సభ్యుల వివరాలు. క్రమ సంఖ్య, ఎంతమంది అయితే అంతమంది సంఖ్య అక్కడ రాయాల్సి ఉంటుంది. క్రమ సంఖ్య దగ్గర నెంబర్ వేసి వారి పేరు, దరఖాస్తుదారునితో సంబంధం అంటే తల్లైతే తల్లి, భర్త అయితే భర్త, భార్య అయితే భార్య, కొడుకైతే కొడుకు, కూతురైతే కూతురు, ఈ విధంగా రాయాల్సి ఉంటుంది. ఇక లింగం, స్త్రీ అయితే స్త్రీ, పురుషులైతే పురుషులు. తర్వాత పుట్టిన తేదీ. పుట్టిన తేదీ అంటే వారు ఏ తేదీన పుట్టారో వారి డేట్ ఆఫ్ బర్త్ రాయాల్సి ఉంటుంది. అంటే తేదీ, నెల, సంవత్సరం. వారి ఆధార్ నెంబర్ కూడా పూర్తిగా రాయాల్సి ఉంటుంది. ఇక రెండవ పేజీ చిరునామా, ఇంటి నెంబర్ రాయాలి, వీధి, ల్యాండ్ మార్క్ అంటారు కదా, అది పూర్తి డీటెయిల్స్ అక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత గ్రామం, మున్సిపాలిటీ పేరు రాయాల్సి ఉంటుంది. వార్డు నెంబర్, వార్డు నెంబర్ 30, 40, 46, 1వ, ఈ విధంగా వార్డు నెంబర్ ఏదైతే అది రాయాల్సి ఉంటుంది. తర్వాత మండలం, మండలం పేరు రాయాల్సి ఉంటుంది. జిల్లా, జిల్లా పేరు కూడా ఇక్కడ స్పష్టంగా రాయాలి. తర్వాత ఇక పథకాల విషయం, మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకానికి ఎవరైతే అర్హులో అక్కడ ఆ బాక్స్లో టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సహాయం టిక్ మార్క్ పెట్టాలి. 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ టిక్ మార్క్. తర్వాత గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అంటే హెచ్పి అయితే హెచ్పి, భారత్ అయితే భారత్, ఇండియన్ అయితే ఇండియన్, ఈ విధంగా ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ పేరు రాయాల్సి ఉంటుంది. ఇక సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, అంటే సంవత్సరానికి 4, 5 ఏదో ఒక నెంబరు, మీకు కావలసిన సిలిండర్ల సంఖ్య నెంబరు అక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత రైతు భరోసా పథకం. రైతు భరోసా లబ్ధి కోసం అర్హులైన వారు ఈ విధంగా ఫామ్ ఫిల్ చేయాలి. ఇక రైతు భరోసా పథకం, రైతు భరోసా పథకం లబ్ధిదారులు ఇక్కడ టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు. వారు రైతా లేదా కౌలు రైతా? రైతైతే రైతు దగ్గర టిక్ మార్క్, కౌలు రైతు అయితే కౌలు రైతు దగ్గర టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. పట్టాదారు పుస్తకం నెంబర్లు, మరి రైతు దగ్గరైనా కౌలు రైతు దగ్గరైనా పట్టాదారు పాసు పుస్తకం నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. సాగు చేస్తున్న భూమి వివరాలు, ఆ భూమి ఎంత విస్తీర్ణంలో ఆవరించిందనేది అక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక వ్యవసాయ కూలీలకు ఏడాదికి లభించే 12,000 రూపాయల కోసం ఇక్కడ టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. ఇక ఉపాధి హామీ కార్డు నెంబరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు పథకం, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం, ఇక్కడ టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం పథకం కింద అమరవీరుల కుటుంబం టిక్ మార్క్ పెట్టాలి. అంటే అమరుల కుటుంబాలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇక్కడ అమరవీరుల పేరు, అమరులైన సంవత్సరం, అప్పుడు ఎఫ్ఐఆర్ నెంబర్ నమోదై ఉంటుంది కదా, ఆ నెంబర్ ఉంటే ఎఫ్ఐఆర్ నెంబర్ పూర్తిగా రాయాల్సి ఉంటుంది. ఇక డెత్ సర్టిఫికేట్ నెంబర్. ఇక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవునైతే అవును, కాదైతే కాదు, అక్కడ టిక్ మార్క్ పెట్టాలి. ఒకవేళ అయితే సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరియు సంవత్సరం రాయాలి. ఒకవేళ జైలుకు వెళితే వాటి వివరాలు రాయాలి. జైలు పేరు, ఏ స్థలమో ఆ స్థలం రాయాలి. శిక్ష సంబంధిత వివరాలు, శిక్షాకాలం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత గృహజ్యోతి పథకం, కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు కోసం ఈ గృహజ్యోతి పథకం. అయితే ఇక్కడ మీ నెలసరి గృహ విద్యుత్తు వినియోగం 0 నుండి 100 యూనిట్ల వరకు అక్కడ టిక్ మార్క్ పెట్టాలి. లేదా 100 నుండి 200 యూనిట్లు అనుకుంటే ఇక్కడ టిక్ మార్క్, 200 యూనిట్ల పైనైతే ఇక్కడ టిక్ మార్క్. ఈ మూడిట్లో మీరు ఎంతవరకు వినియోగిస్తారనేది చూసి టిక్ మార్క్ పెట్టాలి. తర్వాత గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య, మీ మీటర్ నెంబరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. చేయూత పథకం కింద నెలకు 4,000 రూపాయలు మరియు దివ్యాంగుల పింఛన్ 6,000 రూపాయలు పొందేందుకు అర్హులైన వారికి ఈ పథకం. ఇక దివ్యాంగులైతే ఇక్కడ టిక్ మార్క్ పెట్టాలి.
సదరం సర్టిఫికేట్ నెంబర్, వారి దగ్గర సర్టిఫికేట్ ఉంటే ఆ నెంబర్ రాయాలి. ఇక ఇతరులు, వృద్ధాప్యం, అక్కడ టిక్ మార్క్ పెట్టాలి. లేదా గీత కార్మికులు, లేదా డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికుల జీవన భృతి, ఒంటరి మహిళా జీవన భృతి, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారు జీవన భృతి. ఇందులో ఏ వర్గానికి చెందినవారో అక్కడ టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. ఇక తర్వాత చివరి పేజ్. ఈ దరఖాస్తుకు ఆధార్ కార్డు జిరాక్స్ తప్పనిసరి, తెల్ల రేషన్ కార్డు జిరాక్సులు తప్పనిసరి. అయితే ఈ దరఖాస్తు ఫారంతో జతపరచాల్సిన ప్రతులు ఆధార్ కార్డు జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్. ఇక తెల్ల రేషన్ కార్డు వాళ్ళు కొత్తగా అప్లై చేసుకునేందుకు మీ సేవా కార్యాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇక యజమాని పేరు, సంతకం మరియు తేదీ, అలాగే వేలిముద్ర కూడా తప్పనిసరి. ఇక చివరిగా ప్రజాపాలన దరఖాస్తు రసీదు. ఈ దరఖాస్తు రసీదు మీ వద్దనే ఉంచుకోవాలి. ఇందులో వార్డు కోడ్ ఉంటుంది, దరఖాస్తు సంఖ్య అధికారులు రాస్తారు, అది మీరు వదిలేయాల్సి ఉంటుంది. తర్వాత శ్రీమతి అయితే శ్రీమతి, శ్రీ అంటే శ్రీ, అంటే స్త్రీ పేరా పురుషుడి పేరు, ఏదో ఒక పేరు, శ్రీ లేదా శ్రీమతి, పురుషుడి పేరా స్త్రీ పేరా రాయాల్సి ఉంటుంది. ఇక తండ్రి లేదా భర్త పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇండ్లు పథకం, గృహజ్యోతి పథకం, చేయూత పథకం కొరకు సమర్పించిన దరఖాస్తును స్వీకరించడమైందని అక్కడ రాయాల్సి ఉంటుంది. మీరు ఏ పథకం కోసం ఈ దరఖాస్తు అప్లై చేశారో అక్కడ టిక్ మార్కు పెట్టాల్సి ఉంటుంది. పూర్తిగా 5 పథకాలు లబ్ధి పొందే అర్హత ఉన్నవారు అన్నింటిలో టిక్ చేయాల్సి ఉంటుంది. గ్రామం, మున్సిపాలిటీ, వార్డు నెంబర్ రాయాల్సి ఉంటుంది. మండలం పేరు, జిల్లా పేరు, తేదీ రాయాల్సి ఉంటుంది. ఇక అధికారి సంతకం, ఇది మీ ఇంటి దగ్గరికి వచ్చిన అధికారి సంతకం మరియు వివరాలు ఇందులో ఉంటాయి. ఇది అధికారులే చూసుకుంటారు. సో ఈ విధంగా ప్రజాపాలన దరఖాస్తు ఫారం నింపాల్సి ఉంటుంది.